లాస్ట్లో ఖచ్చితంగా కన్ కన్నీరు పెట్టుకుని బయటకు వస్తారు భయ్య.
Super super hit, blockbuster.
Super Saindhav super
super hit అన్న సినిమా బాగుంది.
Is on fire, Saindhav super hit.
Action movie, sentiment, attachment.
Cinema nice. చెప్పాకు నువ్వు. బాగుంది
ఉంది, చూడొచ్చు.
సినిమా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది, సూపర్.
బాగానే పాచి బాగా
సూపర్ అన్న.
బాగుంది బాగుంది
సినిమా సూపర్. వెంకటేష్ది సూపర్ సూపర్ అన్న.
ఇసుకు లేకుండా బాగానే ఉంది.
Venkatesh cinema hit, Mahesh Babu black.
Cinema బాగుందమ్మా, సూపర్గా ఉంది. వెంకటేష్ యాక్టింగ్ బాగుంది.
బాగుంది సినిమా, బాగుంది, బాగానే ఉంది.
ఫైట్స్ బాగున్నాయి, ఎమోషన్ బాగుంది, హనుమాన్ బాగుంది, నేను చూశాను, బాగుంది.
సినిమా అయితే బాగుంది, మంచి స్టోరీ, మంచి స్క్రిప్ట్ రైటింగ్, స్క్రీన్ ప్లే కూడా బాగానే ఉంది. కానీ మ్యూజిక్, బీజిఎం అంత అప్ టు the mark అనిపించట్లా. Music, BGM సరిగా ఇచ్చుంటే సినిమా ఒక రేంజ్లో ఉండేది. మంచి స్టోరీ, యాక్టింగ్ కానీ అందరూ ఎరగదీసినారు. లాస్ట్లో ఖచ్చితంగా కన్ కన్నీరు పెట్టుకుని బయటకు వస్తారు భయ్య. అది
Saindhava super super hit cinema. అలాంటి సినిమా ఎక్కడా తీయలేదు. ఇప్పుడు వెంకటేష్ తీశాడు.